Anantha spiritual world ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి భక్తి ఎక్కువ, భయం ఎక్కువ. భయానికి భక్తికి పోటీ పెడితే చాలాసార్లు భయమే గెలుస్తుంది. ఈ విషయాన్ని అద్భుతంగా వ్యక్తం చేస్తున్నది ఈ కథ. మన బలహీనతల్ని తలుచుకొని ఓ మారు నవ్వండి. చాలా సంవత్సరాల క్రితం బోధిసత్వుడు కాశీరాజా కుమారుడిగా జన్మించాడు. ఆ రోజుల్లో ఆచారాలు, మతపరమైన తంతులు జనజీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉండేవి. ప్రతి చిన్న విషయానికి జంతువుల్ని బలి ఇవ్వడం, యజ్ఞాలని, యాగాలని, విలువైన వస్తువులని నిప్పులో వేసేయడం చేస్తూ ఉండేవాళ్ళు అందరూ. అందరిలాగానే కాశీరాజు కూడా అనేక తంతుల్లో ఎప్పుడూ మునిగి తేలుతూ ఉండేవాడు. రాజకుమారుడికి మాత్రం ఇదంతా చాలా అనవసరం అనిపించేది. కారణాలు, ఫలితాలు ఎలా ఉన్నా అన్ని మూగ ప్రాణులను బలిపెట్టడం అన్న ఆలోచనే అతనికి అమానుషం అని తోచేది. తండ్రిగారు అలాంటి తంతులు చేపట్టినప్పుడల్లా రాజకుమారుడు రాజకుమారుడు వెళ్ళి ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని ధ్యానం చేసుకునేవాడు. కొడుకు ప్రవర్తనను చూసి రాజుగారు ఏమనుకున్నారో తెలియదు, కానీ మొత్తం మీద ఇంకా పసివాడులే అని వదిలేసి ఉండవచ్చు. అయితే క్రమంగా రాజుగారి ముసలివాడయ్యాడు. రాకుమారుడు యువకుడయ్యాడు. రాజకుమారుడి పట్టాభిషేక సమయం దగ్గర పడింది. ఆ సమయంలోనే కాదు, అటుపైన రాజుగా కూడా ఆ దేశపు ఆచార వ్యవహారాలన్నిటినీ సంరక్షించాల్సిన బాధ్యత అతని మీద పడనున్నది. అంటే అప్పటి వరకు తండ్రిగారు చేసిన తంతులన్నీ ఇప్పుడు ఇతను చేయాలి. ఎలాగా? కొత్తగా సింహాసనాన్ని అధిరోహించిన సమయంలో యువరాజు భయంకరమైన ప్రకటన ఒకటి చేశాడు. అది విని రాజ్యం యావత్తు హోరెత్తిపోయింది. అదేమంటే, ప్రజలారా, ఇన్నేళ్లుగా నేను మర్రి చెట్టు దేవతను కొలుస్తున్న సంగతి మీకందరికీ తెలుసు. ఆ దేవత మామూలు దేవత కాదు. ఇప్పుడు నేను రాజపదవిని స్వీకరించిన తరుణంలో ఆ దేవికి నివేదనగా వెయ్యి మంది మనుషులను బలి ఇస్తానని మొక్కుకున్నాను. అయితే బలికి కావలసిన ఆ వెయ్యి మంది వాళ్ళ వాళ్ళ దేవతలకు జంతు బలిలిస్తూ ప్రీతి కలిగిస్తున్న వాళ్ళే అవ్వాలి. అంటే ఏ దేవత పేరునైనా సరే జంతువుల్ని ఇష్టపూర్వకంగా బలి ఇస్తున్న వెయ్యి మంది మనుషుల్ని పట్టుకొని నేను మా దేవికి బలి ఇవ్వాల్సి ఉన్నది. ఆ పని కోసం ప్రత్యేకంగా కొంత సైన్యాన్ని నియోగించనున్నాను కూడా అని అన్నాడు. అటుపైన కాశీరాజ్యంలో ఒక్కరు కూడా జంతువుల్ని బలి ఇవ్వలేదు. ఒక్క మనిషిని బలి ఇవ్వకుండానే బోధిసత్వుడి జీవితం గడిచిపోయింది. అటు రాజ్యంలో జంతువుల్ని అటు రాజ్యంలో జంతువులన్నీ బ్రతికిపోయాయి. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారము.